హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ అతనితో కలిసిన రాత్రి ఎపిసోడ్ 31. అను కావాలరా నాకు అని చిన్న పిల్లాడిలా ఏడుస్తూ అన్నాడు విక్రమ్. విక్రమ్ని అలా చూసిన జైకి చాలా బాధగా అనిపించింది. రే విక్రమ్, నువ్వు చెప్పింది నాకు నమ్మాలి అని అనిపించడం లేదురా. అసలు మన అను అలా చేస్తుందంటే నేను కలలో కూడా నమ్మలేకున్నాను అన్నాడు జై. ఎవరైనా చెప్తే నేను కూడా నమ్మేవాడిని కాదురా. కానీ నా కళ్ళారా దాని రిపోర్ట్స్ చూశానురా. ఇంకెలా నమ్మకుండా ఉండమంటావురా? నా గుండె పగిలిపోయిందిరా జై. నాకది అంత అన్యాయం చేస్తుంది అని అనుకోలేదురా. అది నన్ను అంత మోసం చేసినా కూడా నాకు అదే కావాలి అనిపిస్తుందిరా. అది ఎందుకు ఇలా చేయాలిరా జై? నాకు అను కావాలి, నాకు అను కావాలి అని అరుస్తూ ఉన్నాడు విక్రమ్. విక్రమ్ని అలా చూసిన జై బాధపడుతూ, రేయ్ విక్రమ్, ఏంట్రా ఇలా అయిపోతున్నావు? ఎలా ఉండేవాడివి ఇలా అవుతున్నావేంట్రా? ప్లీజ్ రా, కాస్త ఓపిక పట్టు. నేను అనుతో మాట్లాడతాను, ఇలా అవ్వకురా అంటూ స్నేహితుణ్ణి హత్తుకొని ఓదార్చాడు జై. నువ్వు మాట్లాడినంత మాత్రాన నిజం అబద్ధం అయిపోదు కదరా అన్నాడు విక్రమ్ విరక్తిగా. నేను ముందు అనుతో మాట్లాడిన తర్వాత మనం ఏం చేయాలో ఆలోచిద్దాం. నువ్వు ముందు ఇంటికి వెళ్ళు. నిన్నటి నుండి ఇంటికి వెళ్ళకపోతే ఆంటీ అంకుల్ కంగారు పడతారు కదా. ముందు నువ్వు ఫ్రెష్ అవ్వు అని జై ఒక డ్రెస్ విక్రమ్కి ఇచ్చి వాష్రూమ్కి పంపించాడు విక్రమ్ని జై. విక్రమ్ ఫ్రెష్ అయి వచ్చాక, రేయ్ కాస్త టిఫిన్ చేద్దాంరా అని పిలిచాడు. నాకిప్పుడు ఏవీ వద్దురా, ఏవీ తినాలి అనిపించడం లేదు. ప్లీజ్ నన్ను బలవంతం చేయకు జై అన్నాడు విక్రమ్. నిన్నటి నుండి తాగుతూనే ఉన్నావు, అసలేమైనా తిన్నావా లేదా? మూసుకొని కూర్చోబే అంటూ విక్రమ్ని కుర్చీలో కుదేసి జైనే విక్రమ్కి కొద్దిగా టిఫిన్ తినిపించాడు. విక్రమ్ అంతలా బాధపడుతూ ఉంటే జై మనస్సు తరుక్కుపోతుంది. అసలు విక్రమ్ పుట్టినప్పటి నుండి అతడు బాధపడిన సంఘటన ఒక్కటి కూడా లేదు. అతడు ఏది కావాలి అంటే అది క్షణాల్లో కళ్ళ ముందు ఉంచారు అతడి అమ్మా నాన్న. ఇది లేదు అనేది లేనే లేదు విక్రమ్ లైఫ్లో. చదువులో కూడా ఎప్పుడూ నెంబర్ వన్నే, స్పోర్ట్స్లో నెంబర్ వన్. అతడు ఏదైనా ఇంట్రెస్ట్ పెడితే దాంట్లో తిరుగు ఉండదు విక్రమ్కి. అలాంటిది అతడు మొదటిసారి అనుని ఇష్టపడ్డాడు. అతడి ప్రాణం కన్నా ఎక్కువగానే ప్రేమించేశాడు ఆమెని. ఆమెతోనే అతడి జీవితం అని ఊహించుకున్నాడు. ఎన్నో కలలు కన్నాడు. కానీ ఇప్పుడు అను ప్రెగ్నెంట్ అని తెలిసేసరికి అతడి మైండ్ పూర్తిగా ఎటూ పని చేయట్లేదు. కానీ అను కడుపులో పెరుగుతున్న బిడ్డ అతడిదే అని విక్రమ్కి ఎప్పుడు తెలుస్తుందో మరి మనం వేచి చూడాలి.
విక్రమ్ కాలేజీకి రాకపోవడంతో సాఫీగా ఆమె ఎగ్జామ్స్ ఏమో ఆమె రాసుకుంటుంది. ఇంటికి వెళ్ళిపోతుంది అను. కానీ ఆమెకు పూర్తిగా ఆరోగ్యం సహకరించడం లేదు. ఇంతకు ముందులా ఇంట్లో పని అంతా చేయడానికి పూర్తిగా నీరసంగా తయారైంది. ఏ వాసన పడట్లేదు. ఏది తిన్నా వాంతులు అవ్వడం మొదలవుతున్నాయి. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళే పరిస్థితి కూడా లేదు. అనుకి వెళ్ళాలి అంటే ఆమె చేతుల్లో కనీసం డబ్బులు కూడా లేవు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో అయోమయంగా ఉంది అను జీవితం. కానీ ఆమె ప్రెగ్నెన్సీ విషయం బయటపడకుండా చాలా జాగ్రత్తగా ఇంట్లో మెదులుతూ ఆ రోజు లాస్ట్ ఎగ్జామ్ అవడంతో కాలేజీకి బయలుదేరింది అను. క్లాస్లోకి వెళ్తూ విక్రమ్ వచ్చాడా అని కాలేజీ చుట్టూ చూస్తూనే ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళి తన ఎగ్జామ్ ఫినిష్ చేసుకొని ఆఫ్టర్నూన్ బయటికి వచ్చింది. ఇక లాస్ట్ ఎగ్జామ్ రాసి విక్రమ్కి కంటపడకూడదు అనుకొని త్వర త్వరగా ఇంటికి వెళ్ళాలి అనుకొని గేట్ వరకు వచ్చింది. కానీ ఆమె ఎదురుగానే విక్రమ్ అనునే కోపంగా చూస్తూ నిలబడి ఉన్నాడు. అతడిని చూసి అను గుండె వేగంగా కొట్టుకోవడం మొదలయ్యింది. ఒక్కసారిగా ఒంట్లో ఉన్న ఎనర్జీ అంతా ఎవ్వరో తీసేసినట్టు అయిపోయింది అనుకి. అను మళ్ళీ వణుకుతూ తన శరీరం పట్టుకోల్పోవడం తనకి తెలుస్తూనే ఉంది విక్రమ్ని చూస్తూ. కానీ తను కింద పడిపోకముందే విక్రమ్ చేతిలో జాగ్రత్తగా చేరింది. స్పృహలో లేని అనుని ఏ భావం లేకుండా చూస్తున్న విక్రమ్ తనని ఎత్తుకొని అతడి కార్లో తీసుకువెళ్ళాడు. అలా వాళ్ళ ఫామ్ హౌస్కి తీసుకుని వెళ్ళి అనుని ఒక రూమ్లో బెడ్ మీద పడుకోబెట్టాడు. అప్పటికే అక్కడ జై ఉన్నాడు. అను అసలు స్పృహలో లేకపోవడంతో రేయ్ డాక్టర్నేమైనా పిలవమంటావా అని అడిగాడు జై. దానికి డాక్టర్ ఎందుకురా, నాలుగు పీకితే అదే స్పృహలోకి వస్తుంది అన్నాడు విక్రమ్ అనునే చూస్తూ. అను ఏమో నీరసంగా బెడ్ మీద అచేతనంగా పడుకొని ఉంది. రేయ్ మోక్షను కూడా పిలుస్తాన్రా, తనతో ఏమైనా చెప్తుందేమో, మనం మగాళ్ళ దగ్గర మన దగ్గర ఏదైనా చెప్పడానికి ఇబ్బంది పడొచ్చు కదా అను, మోక్ష అయితే అన్నీ కనుక్కుంటుంది కదా అన్నాడు జై. ఎవరో ఒకరైతే దాన్ని అడగాలి కదా, ముందది నోరు విప్పాలి, అలాగే పిలువు అన్నాడు విక్రమ్. సరేరా నువ్వు తనని చూస్తూ ఉండు, నేను మోక్షకి కాల్ చేస్తాను అని బయటికి వెళ్ళాడు జై. వీడేంటి ఎప్పుడూ లేనిది నాకు కాల్ చేస్తున్నాడు అని మోక్ష కాల్ లిఫ్ట్ చేసింది. హలో జై. నేనే, ఎక్కడున్నావు? ఇప్పుడే ఎగ్జామ్ రాసి ఇంటికి వచ్చానురా. ఏంట్రా ఎప్పుడూ లేనిది నువ్వే నాకు కాల్ చేశావు అని అడిగింది మోక్ష. నీతో ఒక చిన్న పని ఉంది, మీ ఫామ్ హౌస్కి రాగలవా నువ్వు వెంటనే అన్నాడు.
నాతో నా ఫామ్ హౌస్లో పనా? ఏంట్రా అది అని అడిగింది మోక్ష అనుమానంగా. అబ్బా, వచ్చాక తెలుస్తుంది కదే, ఇప్పుడే ఎందుకు అనుమానపడి చచ్చిపోతున్నావు? అక్కడ వెంటనే బయలుదేరి త్వరగా రా అని జై కాల్ కట్ చేశాడు. ఏంటి వీడిలా మాట్లాడుతున్నాడు, అసలు ఏమై ఉంటుంది అని అనుమానపడుతూనే మోక్ష మళ్ళీ తన కార్ తీసుకొని వాళ్ళ ఫామ్ హౌస్కి చేరుకుంది. విక్రమ్ అనూనే చూస్తూ, నాకు ఇక్కడ నరకం చూపిస్తూ నువ్వు హాయిగా పడుకుంటావే, నిన్నింత ఈజీగా ఎలా పడుకొనిస్తానే అని పక్కనే టేబుల్పై ఉన్న మంచినీళ్ళ గ్లాస్ తీసి అను మొహం పైన గుమ్మరించాడు విక్రమ్. అంతే, తన మొహం మీద పడ్డ నీళ్ల ఫోర్స్కి వెంటనే లేచి కూర్చుంది అను ఆయాసపడుతూ తన మొహాన్ని తుడుచుకుంటూ. తను ఎక్కడ ఉందో తెలియకపోవడంతో చుట్టూ చూస్తూ ఉంది. అప్పుడే విక్రమ్ రెండు చేతులు కట్టుకొని అనుని చూస్తూ కనిపించాడు. విక్రమ్ని చూడగానే మళ్ళీ భయపడుతూ, నన్ను ఎక్కడికి తీసుకొచ్చారు సార్ అని అడిగింది బెడ్ మీద నుండి దిగి లేచి నిలబడి. ఇప్పుడు నీ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పేంత తీరిక నాకు లేదు కానీ ఇలా కూర్చో అంటూ అనుని మళ్ళీ బెడ్ మీదకి లాగాడు విక్రమ్. అతడు కూడా కూర్చుంటూ. అతడు అలా లాగడంతో విక్రమ్కి తగులుతూ కూర్చున్న అను మళ్ళీ సర్దుకుంటూ విక్రమ్కి దూరంగా జరిగింది. అను అలా దూరం జరగడం విక్రమ్కి ఏమాత్రం నచ్చలేదు. నువ్విలా చేసి నన్ను ఇంకా రెచ్చగొట్టకే, ఇప్పుడే నేను ఇక్కడే పాతేయాలి అనిపిస్తుంది నాకు అన్నాడు విక్రమ్ అను గొంతు పట్టుకొని. చంపేయండి, అప్పుడైనా నాకు ఈ బాధ తప్పుతుంది అంది అను కన్నీళ్లతో. ఇలాంటి సెంటిమెంట్ డైలాగులు వెయ్యకే నువ్వు, నాకు ఎక్కడో మండుతుంది. అన్నీ నంగనాచి వేషాలే నీవి, మళ్ళీ నువ్వు అమాయకురాలిగా బిల్డప్ ఇవ్వకు అన్నాడు విక్రమ్ పళ్ళు నూరుతూ. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళందరూ కూడా please subscribe my channel bad boy love stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.